నమస్కారం అండి.
ఏంటి లక్ష్మి, ఎందుకు మమ్మల్ని అందరినీ ఇక్కడికి రమ్మని చెప్పావు?
నేనేమని చెప్తానండి నా కోడలు గురించి? మంచి రోజు గురించి వాళ్ళిద్దరిని విడదీసి పెట్టానండి. తన పక్కకు కూడా నా కొడుకు వెళ్ళలేదండి. కానీ ఇప్పుడు కడుపుతో ఉన్నానని చెప్తోంది. నేను ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. కానీ కడుపుకి నా కొడుకే కారణం అని చెప్తోంది. మీరే దీనికి ఒక మంచి తీర్పు చెప్పాలయ్యా. ఏ
హే వద్దు వద్దు, హే హే ఇదిగో, హే వద్దు, ఇంక చాలా ఆపేయ్.
ఏయ్ ఏయ్
ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు, హే ఆగు, వస్తున్నాను.
వద్దు వద్దు
ఎక్కడికి పరిగెడుతున్నావు? ఆగు, పరిగెత్తుకు.
వద్దు
హే ఆగు, జాగ్రత్తగా వెళ్ళు, పడిపోతావేమో.
వద్దంటున్నానా?
నా మీద నీళ్లు పోస్తావా?
వద్దు వద్దు ప్లీజ్.
ఇదిగో తీసుకో. హే
ఏయ్ ఏయ్ వద్దు,
ఇప్పుడేం చేస్తావు చెప్పు?
నేనేం చేస్తానో చూడు.
హే వద్దు,
చాలు చాలు, ఆపు. ఏమైంది నీకు?
నేను ఎప్పుడు ఇంత సంతోషంగా లేను.
అలాగా? నేనొకటి అడిగితే తప్పుగా తీసుకోవు కదా?
అడుగు.
ఇంకా నువ్వు ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నావా?
లేదు, లవ్ లేదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు అసలు తను గుర్తుకు రావడం లేదు.
సారీ.
ఏంటి కావాలని రెచ్చగొడుతున్నావా?
ఏయ్ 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 వద్దు వద్దు.
ఆగు. హే
ఆ ఆ ఆ ఏయ్ ఏం చేస్తున్నావురా?
లే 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 లే.
నన్నా తోస్తావు?
హే వద్దు. ఏయ్
ఇదిగో చూడు.
నన్నే నీళ్ళలోకి తోస్తావా?
ఏయ్ పట్టుకో చూద్దాం.
ఆగు. ఏయ్ నేను ఇప్పుడేం చేస్తానో చూడు.
నా కోడలుందే, పెళ్ళైన దగ్గర నుంచి నా కొడుకు దీన్ని ముట్టుకోలేదండి. ఇప్పుడేమో కడుపుతో ఉన్నానని చెప్తోంది. అడిగితే నా కొడుకే దానికి కారణం అంటోంది. నేనేం చెప్పనయ్యా, మీరే చెప్పండి.
లక్ష్మి, నీకెవరి మీదైనా అనుమానం ఉందా?
ఇలా అడిగితే నేను ఎవరిని చెప్పనయ్యా? చెప్పండి. ఇది ఎవడి కోసం విషం తాగిందో వాడి మీదే నాకు అనుమానం అండి.
అయ్యా, నేను ప్రేమించింది నిజమే, కానీ నేను నా భర్తకి ద్రోహం చేయలేదయ్యా. దయచేసి నన్ను నమ్మండి అయ్యా. ఇది నా భర్త బిడ్డేనయ్యా.
తను నిజంగా అమాయకురాలండి. తను ఏ పాపం చేయలేదండి.
అయ్యా
మేము తప్పు చేయలేదు.
అయ్యా, ఏ తప్పు జరగలేదయ్యా. నన్ను నమ్మండి అయ్యా, నమ్మండి.
నిజమండి.
ఇలా చూడమ్మా, మేమందరం మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చాం. నీకు ఐదు రోజుల అవకాశం ఇస్తాం, అర్థమైందా? ఐదో రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల నువ్వు ఏ తప్పు చేయలేదని మాకు నిరూపించావంటే నీకు ఏ శిక్ష పడదు. ఒక్కవేళ నువ్వు అలా నిరూపించలేదంటే మేము నీకు తగిన శిక్ష ఇస్తాం.
Audio rights reserved by R S Sound Factory.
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 ఆ అమ్మాయి చెడిపోయింది కదా, ఏదో ఒక నిర్ణయం తీసుకోండి త్వరగా.
నేను చెప్తున్నాను కదయ్యా, ఇది నా కొడుకు బిడ్డ కాదని.
నువ్వేం మాట్లాడుతున్నావు? ఊరంతా సాక్ష్యం ఉంది, ఇంకా ఆలోచించేదే ఉంది. తీర్పు ఖాయం. ఆ.
Audio rights reserved by R S Sound Factory.
నాకు
అయ్యో, నేను తప్పు
లావణ్య, ఇలా జరిగిపోయిందేంటమ్మా?
ఒకే ఒక్క ఆశ మావయ్య.
చేసేసానే, నిన్ను అర్థం
ఏం జరిగిందమ్మా?
ఈ ఊర్లో ఉన్న
చేసుకోకుండా నానా మాటలు
అయ్యో,
వాళ్ళందరూ నన్ను మంచిదాన్నని చెప్పాలి బావయ్య.
అన్నానే తల్లి. నా కొడుకు బిడ్డ నువ్వు కడుపులో మాటతో కూడా నేను అర్థం చేసుకోలేకపోయానే తల్లి.
నేను ఒప్పుకుంటానమ్మా, నేను ఒప్పుకుంటాను. లావణ్య, లావణ్య ఏం చేస్తున్నావమ్మా?
నన్ను చనిపోనివ్వరా? నేను మీకు ఏం ద్రోహం చేశాను?
నిన్ను చనిపోనివ్వను, జీవితం ఇస్తాను.
ఎందుకండి? ఎందుకు? నా మానం మర్యాద ఎంత పోయిందండి.
నేనున్నానమ్మా. ఏం లేదు, ఏం లేదు, నేను వచ్చేసానుగా.
భార్యాభర్తల మధ్య ప్రేమ శృంగారం ఉంటే కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది, సత్సంతాన భాగ్యం కలుగుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా భార్యాభర్తల మధ్య మారని ప్రేమ శృంగారము ఉంటే గనక వారిని ఎవ్వరూ కూడా వేరు చేయలేరు.
అకారాది అక్షరాలన్నీ కూడా భగవంతుని సృష్టే. అంటే అక్షరాలన్నీ అకారంతో మొదలవుతాయి. అదేవిధంగా సృష్టి ప్రారంభానికి కారణం కూడా.